చల్లారితే సరిపోద్ది. పప్పు తాలింపు పెడతావా?
ఏంటి?
పప్పు సారు పప్పు ఇది.
పప్పు పప్పు దోసకాయ.
కరివేపాకు మన చట్నీ ఉన్నది కొద్ది ఉంది కానీ ఇక అందరం వచ్చి మన చెట్టుదే అడుగుతున్నారు. ఆ మొక్క నాకు పెరగనెత్తలే.
గ్యాస్ పొయ్యి వెలిగించు. తగ్గించు,
తాలింపుకా తగ్గించేసానే మొత్తం.
మంట తగ్గించా.
ఇదే మొత్తం తగ్గించేసాను, ఇంకెక్కడ తగ్గుద్ది? వాళ్ళు కొద్ది కొద్ది ఉప్మా పెడితే తినేస్తారు కదా.
తెలుగా.
స్టాండ్లో పప్పు గుత్తు కడిగాను నిన్న, తీసుకురామ్మా. స్టాండ్లో పప్పు గుత్తు అంటే తీసుకురా, రావాలి.
ఏడు పిల్లలు రా పప్పు గుత్తమ్మ తీసుకురండి. ఆదిత్య ఆదిత్య ఏడు ఇది
ఒకటి అరమరలో పెట్టే.
సరే పెట్టేసుకో. ఇకపోతే రేపు పొద్దున్న తాపీ పని వాళ్ళు వస్తున్నారండి. తాపీ పని వాళ్ళు రేపు పొద్దున్న వచ్చి ఏం చేస్తారంటే, పోర్టుకో మాకు ఇక్కడ దాకా ఉంది కదా, పోర్టుకో ఇక్కడ వరకు ఉంది. అంటే ఇక్కడ నుంచి ఈ గోడ వరకు ఇది ఒక లేవులు లేపుతారు. మయాన్ని సందులకు ఉండిపోద్ది. ఈ సందులో నుంచి రేపు పొద్దున్న వర్షం కురిసినప్పుడు నీళ్ళు వెళ్ళిపోతాయి ఇలాగ. లేకపోతే ఇది ఒక లేవు లేకపోతే, ఏది పోర్టుకో కాడ నుంచి ఇలాగ గోడకి ఒక లేవు లేకపోతే వానాకాలం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇది ఇక్కడ మొదలెడుతున్నాయి వాన, అదే వాన నీళ్ళు ఇక్కడ మొదలెడుతున్నాయి. ఇలాగ కిందకి జారుకుంటా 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 ఇదిగో ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది బాగా డౌన్ అయిపోయింది కదా, ఇదేమో మెరకయింది, ఇది డౌన్ అయింది. నీళ్ళన్నీ వచ్చి ఇక్కడ ఆగుతున్నాయి. ఇక్కడ ఆగి మళ్ళీ ఇటు నుంచి ఇలాగెళ్ళి అది అలాగ వెళ్తున్నాయి సింకులోకి. ఇక్కడ అసలు చెప్పులు పెట్టుకుందామన్నా ఏం పెట్టుకుందామన్నా సరే కాళ్ళు తడిసిపోతున్నాయి. మళ్ళీ ఈ కాళ్ళు తడిసిపోయిన కాళ్ళు రేపు పొద్దున మళ్ళీ ఈ టైల్స్ మీదే పెట్టాలి మేము. అందుకనే నేను ఆ పోర్టుకో కాడ నుంచి గోడ వరకు దీన్ని లేవు లేపేసేస్తే తర్వాత మళ్ళీ డబ్బులు ఉన్నప్పుడు దాని మీద టైల్స్ వేసుకుంటాను, పార్కింగ్ టైల్స్. రేపు పొద్దున్న టాపీ వాళ్ళు వచ్చి ఇలాగ ఎల్లసేపు పోర్టుకో అంత లెక్క లేపుతారు అన్నమాట పైకి. ఇలాగ ఇక్కడ నుంచి యువతలు లేపుతారు. మళ్ళీ ఇదిగోండి ఇక్కడికి టైల్స్ వేసాం కదా, ఇక్కడ నుంచి ఇలాగా ఈ పక్క ఇలాగా సగం మొత్తం నునుపు చేసేస్తారు. రేపు పొద్దున్న సత్యవతి కుండలు కడిగేటప్పుడు నీళ్ళు ఉన్నా సరే జస్ట్ ఇలాగ నీళ్ళు పోసామంటే మొత్తం నీళ్ళన్నీ సింక్లోకి వెళ్ళిపోయేలాగా అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలాగ ఇదంతా నునుపు చేసేస్తారు. చేసేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి యువతలకు బిట్టు, మళ్ళీ అక్కడ కింద మెట్లు కట్టాలి. ఏది అసలు మేము నడిచేది ఆ దారికి కాదు, అసలు దారి వచ్చేసి ఇది, ఇక్కడ నడవాలి. అయితే ఇక్కడ మెట్లు గట్ట కట్టలేదు, పిల్లలు బ్యాగులు పెట్టుకుని దిగేటప్పుడు కంట్రోల్ తప్పి పడిపోతారని ఆ దారికి నడుతున్నాం. కానీ అసలు మేము నడిచేది ఈ దారే. రేపు పొద్దున్న వాళ్ళ పనిలోకి వచ్చినప్పుడు టాపియాలో ఇక్కడ మెట్లు కట్టిస్తాను. చూడండి అలా జారిపోతుందో, పిల్లలు అసలు దీని మీద నడవలేరని ఆ దారికి నడుతున్నాం అంతే. ఇక్కడ మెట్లు కట్టాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది మళ్ళీ తోముతారు దాని లేవులకి. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి సత్యవతి కొండలు తోముకునే కాడికి మళ్ళీ ఒక లేవులు ఉంటుంది. అలాగ ఇవన్నీ చేస్తారు. చేసిన తర్వాత ఇక్కడ ఈ మోటార్కి దిమ్మోటి కట్టాలి. ఈ రాళ్ళు ఎప్పటికీ శాశ్వతం కాదు, ఇది వాన కురిసినప్పుడల్లా కరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ స్టాండర్డ్గా మోటార్కి ఒక దిమ్మ ఒకటి కట్టేయాలి. రేపు పొద్దున్న వచ్చినప్పుడు కట్టేయమంటాం. తర్వాత సత్యవతి ఇక్కడ కుండలు తోముతుంది కదా, ఇక్కడ అరమార్లు రెండు అరమార్లు కట్టించాలి. ఆ అరమార్లు దేనికంటే నేను సత్యవతి పిల్లలు మొహం కడుక్కుంటాం కదా, మొహం కడుక్కుంటా పెట్టి బ్రష్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ బ్రష్లు ఇవన్నీ ఇక్కడే పెట్టుకోవాలి. తర్వాత స్నానం చేసేటప్పుడు సబ్బులు ఇక్కడే పెట్టుకోవాలి. ఇంకా చాలా చాలా ఉన్నాయి పెట్టుకున్నాయి ఇక్కడ. అందుకని ఇక్కడ రెండు అరమార్లు కట్టిస్తాను. చేసి చేసారా. తర్వాత ఇక్కడ రేపు పొద్దున్న సత్యవతి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటే వాషింగ్ మిషన్లోకి సబ్బులు కావాలి, తర్వాత సర్ఫ్ కావాలి, కంఫర్ట్, నీరు మందు ఇవన్నీ కావాలి కదా. సత్యవతి అక్కడ కింద నేల మీద ఎక్కడ పడితే అక్కడ చిరాగ్గా పెట్టేస్తుంది. అలా కాకుండా ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, ఈ వాషింగ్ మిషన్ తిన్నంగా ఈ గోడకి ఇక్కడ రెండు అరమార్లు కట్టిస్తాను. ఈ అరమార్లలోనే సబ్బు, ఏది బట్టల సబ్బు, తర్వాత ఇంకేంటి కంఫర్టు, నీరు మందు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఏది బట్టలు ఉతికే ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా, అవన్నీ మొత్తం ఈ అరమారలో పెట్టుకుంటుంది అనమాట. లేకపోతే కింద కింద ఎడుతుంటే చిరాకు అయిపోతుంది. సర్పు సబ్బులు మొత్తం ఇవన్నీ బట్టలు ఉతికేదాకి సంబంధించినవన్నీ ఈ అరమారలో పెట్టేసుకుంది అనుకోండి, కింద నేల మీద లేకుండా చూడడానికి నీట్గా కాపాడుద్ది. లేకపోతే అరమారలు కట్టించిపోయామంటే సత్యవతి ఇది ఇక్కడ పెట్టేద్ది, ఇక్కడ కింద ఎక్కడ పడితే అక్కడ కింద చిరాకుగా కాపాడుద్ది. అందుకనే ఇక్కడ ఒక రెండు అరమార్లు, ఆ మూల ఒక రెండు అరమార్లు కట్టించామంటే ఇక్కడ ఏమో సత్యవతి ఏమో సబ్బులు, సర్పలు, తర్వాత నీరు మందు, కంఫర్ట్ ఇవన్నీ కింద ఎట్టదో. అక్కడ కూడా రెండు అరమార్లు కట్టించామనుకోండి, బ్రష్లు, పేస్ట్లు, తర్వాత స్నానం చేసేటప్పుడు సబ్బు ఇవన్నీ అక్కడ కింద ఎట్టకుండా సగ్గా అక్కడ అరమార్లో ఉంటాయి. ఇకపోతే ఈ పైపులు ఈ సింక్లో నీళ్ళు సరిగ్గా కిందకి వెళ్తలేదు, వెనక్కి డౌన్ తన్నేస్తున్నాయి. అందుకనే మళ్ళీ ఆ పైపులు మళ్ళీ కొత్తగా పెట్టించాలి. మళ్ళీ అక్కడ నుంచి ఇలా వస్తాయి, ఇలాగొచ్చి ఇలాగెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ పైపు అలాగెళ్ళి అటు నుంచి అలాగా సింక్లోకి వెళ్ళిపోయేలాగా అవసరమైతే మిషన్ రమ్మని చెప్పి మొత్తం ఇదంతా పొడిచేస్తాడు. పొడిచేసేసి మనకు పైపు పెట్టుకోవడానికి గాడి తీసేస్తాడు అనమాట. ఈ పనులన్నీ చేయించాలి. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు తలకాయ పోటు పనులు ఉన్నాయి. మళ్ళీ అయిపోయిందా? మంచి ప్లేట్లు తెచ్చుకోండి వెళ్ళి. ఇలాగేసి ముందు ఇలా బయటికి వెళ్ళి తింటారా?
ఇగో ప్లేట్లు. అమ్మా, అది రెండు బాక్సుల ఉప్మా.
వద్దు, అన్నం కూరలు పెట్టుకోండి.
పెడతాను, బాక్స్లో పెడతాను.
రెండు
ఒరే ఇక్కడ ఇదే తిని స్కూల్లో ఇదే తినగలరా ఉప్మాలా?
తింటాం.
సరే పెట్టి అయితే తింటదాను.
పొద్దున్న ఒకటి, లంచ్ బ్రేక్ ఒకటి.
పెట్టి అయితే క్యారేజీలు పెట్టి వెనక తేకూడదు, అర్థమైందా?
పొద్దున్న ఒకటి, లంచ్ బ్రేక్లో ఒకటి తింటాం.
ఏంటి
పొద్దున్న ఒకటి, టిఫిన్ బ్రేక్లో ఒకటి తింటాం.
పొద్దున్న ఇప్పుడు తినేస్తున్నారుగా, ఇంకా అప్పుడో బ్రేక్ ఇప్పుడు బ్రేక్ కాదు.
రెండు బాక్సులు పెడతామ్మా.
కాదు, పొద్దున్న ఇప్పుడు తిన్నారు కదరా, ఇంకా పొద్దున్న ఇప్పుడు ఇంకే ఇంకెప్పుడు పొద్దున్నే?
ఇగో
ఇది పొద్దున్నే కాదు ఇది.
రెండు బాక్సులు పెట్టావా?
పెట్టు.
ఒక బాక్సులో పెట్టింది.
యాస్మినే, ఇది పొద్దున్నే కాదు, ఇది
మధ్యాహ్నం పన్నెండు అవ్వకుండా వచ్చేస్తున్నారు ఇంటికి.
ఇది పొద్దున్నే కదా.
అమ్మా
మళ్ళీ ఇంకా
నాన్న రెండు
ఇదిగో పెట్టింది కదరా, పెట్టావా?
ఒక బాక్స్లో ఉంటుంది.
అది
మీ తిండేటో నాకు తెలుసు అమ్మా.
మీరు ఎంత తింటారు మాది వెళ్తాను. కానీ ఇప్పుడు ఈ రెండిట్లోనే పెట్టావా?
మీరు ఎంత తింటారో మాకు తెలీదా?
రెండిట్లోనే పెట్టేసావుగా.
పెట్టాను ఉందన్నా ఎక్కువ పెట్టాను అంత.
కాదే, ఎవరి బాక్స్ వాళ్ళకి పెట్టేసావా? మరి ఇంకా ఒరే తినండి మీరు ఉప్మా తినండి, వచ్చేద్దాం మ్యాజిక్ వేనా. ఇంక మూడు రోజులు వెళ్తే మీరు సెలవులు ఇచ్చేస్తారు కదా, ఓ కంగారు పడిపోతారు ఎందుకు?
అమ్మని పేరు మేము ఎక్కువ పెట్టుకుంటాం.
ఆ?
కొత్త క్యారేజీ కొత్త క్యారేజీ
అంటే క్యారేజీలు కొందాం, అయినా క్యారేజీలు బాగానే ఉన్నాయి కదా, ఇంకా కొత్త ఎందుకు, ఇంకా బాగానే ఉన్నాయిగా. మళ్ళీ మీకు జూన్ నెలలో కొందాం అన్నీ, మొత్తం అన్నీ జూన్ నెలలో వస్తాయి. ఇంకా నాలుగు రోజులు ఆగితే మీకు సెలవులు ఇచ్చేస్తారు కదా, అప్పుడు జూన్ నెలలో అన్నీ కొత్తవి కొనుక్కోవచ్చు స్కూల్కి వెళ్ళే రోజు. ఇంకొక వారం రోజుల్లో స్కూల్కి వెళ్తాను అనగా అన్నీ కొత్తవి కొనేసుకుందరు. కానీ మాకు తెలుసు కదరా ఏదో ఇప్పుడు ఎలా చేయాలి ఏంటన్నది మేము చూస్తాంగా, మీరు ఎందుకు కంగారు పడిపోతారా? మళ్ళీ స్కూల్ తెరిచిన తర్వాత మీకు ఏమేమి కొనాలి ఏంటన్నది మేము చూసుకుంటాంగా. తీస్తున్నావా వేస్తున్నావా అంటే
అంతే అయిపోయింది.
ఇదిగో నీకు స్కూల్లో కడుపు నొప్పి వచ్చిందనుకో, ఏం చేస్తావంటే ఇలా తీయి, తీసిన తర్వాత ఇలా బాగా గుంజు, షేక్ వెల్ బిఫోర్ యూస్ అంటారు చూడు, వాడుకునే ముందు ఇలాగ ఇలా గుంజి అప్పుడు వాడుకోవాలని అర్థం అనమాట. ఇలా గుంజేసిన తర్వాత ఏం చేస్తామంటే ఇదిగో ఈ మూత నిండా మందు ఆ గ్లాసులో పోసుకో. పోసుకున్న తర్వాత మళ్ళీ నువ్వు వాటర్ బాటిల్ ఎట్టుకెళ్తున్నావు కదా మంచినీళ్ళది, మళ్ళీ ఆ బాటిల్లో నీళ్ళేమో ఒక మూత అందులో పోసుకో, ఒక మూత మందు ఒక మూత నీళ్ళు అందులో పోసుకుని ఆ రెండు కలిపి తాగేయాలి. అర్థమైందా? ఎలాగ వస్తావు ఇది పట్టిన ఒకసారి చెప్పు ఒకసారి.
ఈ దీంట్లో మోసి పోసుకుని దీంట్లో నీళ్ళు పోసుకుని వెలుగు తాగాలి.
ఒక మూత మందు
ఒక మాట మంచి నీళ్ళు
మంచినీళ్ళు, అర్థమైందా? సరే పెట్టి దీనికి పెట్టి వచ్చేసిందా?
మ్యాజిక్ వచ్చేసింది.
పెట్టి ఇందులో పెట్టి. అంత వాన కడుపు నొప్పి నీకు, అడ్డమైన గడ్డి తినేస్తావు కదా ఇంటికాడ ఉంటే. మొన్న కడుపు నొప్పి అన్నావు, ఇందా ఇందులో పెట్టి బాస్కెట్ బాస్కెట్లో పెట్టేసుకోపోయావా?
క్యారేజీ ఎట్టుకురా.
ఇందా యాసన నువ్వు ఇట్రా పెట్టా ఇందులో పెట్టి. ఒరే దానికి జిప్ లేదుగా, ఆగుద్దా? వాటర్ బాటిల్ ఇది ఇది ఎవరి బ్యాగ్ ఇది? జేరుమల్ల అక్కర్లేదుగా, ఉప్మాకి అక్కర్లేదుగా, పెట్టేసుకోండి. ఇంతరా ఎవరి బ్యాగ్ తీసుకోండి వెళ్ళరా.
తీసుకురా.
అది స్పూన్లు ఎందుకు ఇంకా చేతులు తినేద్దరు కానీ రండి.
ఇక్కడ ఇట్టమ్మా, ఎవరా ఇక్కడ రాలేదుగా?
చూసింది.
ఏది మరి రాకుండా వచ్చేసింది అంటవా? ఆర్న కొడతాడు వస్తే. ఇదేంటి ఇది పోగొట్టేసి ఇది జిప్పిది అన్నీ పోగొట్టుకొచ్చేస్తున్నాయి కదా మీరు.
పోయింది.
ఏటి వేసుకో రా. యా బూట్లు ఉండగా చెప్పలేంట్రా. ఇందా ఇక్కడ పెట్టుకో, అక్కడ కాదు ఆదిత్య ఇక్కడ పెట్టు. అన్నీ పెట్టుకున్నావు అందులోనా?
హాయ్. నువ్వు బ్యాగ్ నువ్వు బ్యాగ్.
ఏ మళ్ళీ ఎక్కడ పెట్టావా నాన్న?